Chandrababu Naidu గారి నాయకత్వం. జై తెలుగుదేశం. అమర్ రహే ఎన్టీఆర్.
పార్టీ కార్యకర్తకు శుభదినం, సంతోషించదగ్గ రోజు. ఎందుకంటే 3 దశాబ్దాల క్రితం, అంటే 30 సంవత్సరాల క్రితం మన పార్టీ అధినేత మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సెప్టెంబర్ 1, 1995న మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయటం జరిగింది. రాజభవన్లో, హైదరాబాద్ నగరంలో ముఖ్యమంత్రిగా మొట్టమొదటిసారి ప్రమాణ స్వీకారం చేశారు. అంటే 3 దశాబ్దాల క్రితం, 30 సంవత్సరాల క్రితం ఈ రోజున ఆయన పిన్న వయసులో 45 సంవత్సరాల వయసులో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయటం జరిగింది. ఆనాడు ఉన్న విపత్కర పరిస్థితులు, ఆనాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉంటూ పార్టీ అధ్యక్షులుగా ఉన్నప్పుడు ఒక అరాచక శక్తి ఆయన వెంటాడి, ఆయన వెంట ఉండి పార్టీని ఒక ప్రమాదకరమైన పరిస్థితుల్లో నెట్టబడుతున్న పరిస్థితులు గమనించిన మన ప్రీతమ నేత, తెలుగుదేశం పార్టీ అధినేత మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ విపత్కర పరిస్థితుల్లో, ఆ వినూత్న పరిస్థితుల్లో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయటం జరిగింది. పార్టీ పగ్గాలు చేపట్టడం జరిగిందని చెప్పి కూడా తెలియజేస్తున్నా. చాలామంది అవగాహన లేని వాళ్ళు సరైన బుద్ధి లేని వాళ్ళు చాలామంది మాట్లాడుతుంటారు, వెన్నుపోటు అంటారు, అదంటారు, ఇదంటారు. కాదండి, తెలుగుదేశం పార్టీ గౌరవాన్ని కాపాడినారు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి. తెలుగుదేశం పార్టీ పగ్గాలు ఆయన చేపట్టి తెలుగువాడి ఆత్మగౌరవాన్ని కాపాడారు ఆయన. అది గ్రహించాలని చెప్పి కూడా తెలియజేస్తూ ఇప్పటికి 4 సార్లు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు ఆయన. ఇప్పుడు 4వ దఫా ముఖ్యమంత్రిగా కంటిన్యూ అవుతున్నారు. ఇంతటి కాలం ముఖ్యమంత్రిగా చేసిన ఘనత ఒక నారా చంద్రబాబు నాయుడు గారు మన అధినేతకే దక్కిందని చెప్పి కూడా తెలియజేస్తున్నా. ఉభయ రాష్ట్రాల్లో కూడా అంతటి కాలం పనిచేసిన వ్యక్తి లేరు అని చెప్పి కూడా తెలియజేస్తూ, ఆనాడు 2 రూపాయలకు కిలో బియ్యం ఇచ్చి పేదవాడికి శుద్ధాస తీర్చిన ఘనాపాటి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఈరోజు అదే రీతిలో రాష్ట్రంలో పేదరికం ఉండటానికి వీలేదు, పేదవాడిని చెప్పడానికి వీలేదు, పేదవాళ్ళందరినీ కూడా ఆర్థిక పరిపుష్టి కల్పించాలన్న ఉద్దేశంతో ఈనాడు అహర్నిశలు కృషి చేస్తున్న మహానుభావుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ప్రపంచ దేశాల ఎయిర్పోర్ట్లతో పోటీగా శంషాబాద్ ఎయిర్పోర్ట్ నిర్మించిన, ఈరోజు అమరావతి నగర నిర్మాణానికి చేపట్టినా కూడా అది ఒక నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కిందని చెప్పి కూడా తెలియజేస్తూ, అటువంటి మహానుభావుడు ఈ రోజున 30 ఏళ్ల క్రితం ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన ఆ శుభదానాన్ని గుర్తు చేసుకుంటూ ఈ రోజున పెద్దలు చాలామంది వచ్చారు. ఇక్కడ మాజీ మంత్రివర్యులు దేవినేని ఉమామహేశ్వరరావు గారు ఉన్నారు, మాజీ మంత్రివర్యులు చైర్మన్ శ్రీ నెట్టెం రఘురామ్ గారు ఉన్నారు ఇక్కడ, అలాగే పిల్లి మాణిక్యాలరావు గారు చైర్మన్గా ఉన్నారు. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రాజ్భవన్ నుంచి పిలుపు వచ్చినప్పుడు ఆయనతో పాటు ఉన్న మన ఏవి రమణ గారు కూడా మనతో ఉన్నారు ఇప్పుడు అని చెప్పి కూడా తెలియజేస్తున్నా. అలాగే గొట్టిముక్కల రామచంద్రరాజు ఉన్నారు, అలాగే రఘురామరాజు గారు ఉన్నారు, అలాగే పేరమ్మ ఈశ్వర్ గారు ఉన్నారు, అలాగే పార్టీ ప్రధాన కార్యాలయము కార్యదర్శి పెద్దలు అశోక్ బాబు గారు ఉన్నారు, అలాగే సోదరులు బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్పర్సన్ బ్రహ్మానందరెడ్డి గారు ఎక్స్ఎమ్మెల్యే ఉన్నారు, బుచ్చిరాం ప్రసాద్ గారు ఉన్నారు, అలాగే అందరూ మళ్ళీ నీలాయపాలెం ఉన్నారు. ఇక్కడ చాలామంది పెద్దలు ఈ రోజున ఈ సంతోష కార్యక్రమాన్ని జరుపుకోవాలనే ఉద్దేశంతో ఉన్నారు. ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవటం కోసం విజయవాడ నగరంలో ఎన్ని కార్యక్రమాలు ఉన్నా కూడా ఈ సంతోష కార్యక్రమంలో పాలు పంచుకోవాలనే ఉద్దేశంతో విజయవాడ పార్లమెంటు సభ్యులు శ్రీ కేశినేని చిన్ని గారు కూడా ఇక్కడికి రావటం జరిగిందని చెప్పి కూడా తెలియజేస్తూ, ఈ శుభదినం చాలా సంతోషకరమైన రోజు అని చెప్పి కూడా తెలియజేస్తూ, ఈ సందర్భంగా పార్టీ ప్రధాన కార్యాలయంలో ఇటువంటి కార్యక్రమాన్ని చేపట్టినందుకు అందరూ కూడా సంతోషించదగ్గ సమయాన్ని తెలియజేస్తూ, ఈ సందర్భాన్ని ఉద్దేశించి మాజీ మంత్రివర్యులు పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీ దేవినేని ఉమామహేశ్వరరావు కూడా సంక్షిప్తంగా ఉపన్యసిస్తారు.
తెలుగు జాతి గొప్పతనాన్ని మన వాళ్ళు ఇవాళ దేశ విదేశాల్లో IT రంగంలో, సాఫ్ట్వేర్లో మరి ఉన్నతమైన స్థానాల్లో ఉన్నారంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు ఆయన తీసుకున్న నిర్ణయాలు. మరి ఇవాళ హైటెక్ సిటీ కావచ్చు, ఆ రోజు ఆయన తీసుకున్న జీనోమ్ వ్యాలీ కావచ్చు, మెడ్టెక్ వ్యాలీ వైజాగ్లో కావచ్చు, అన్నా క్యాంటీన్లు కావచ్చు, శ్రమదానం, అట్లాగే జన్మభూమి, ఇవన్నీ కూడా ఆయన నిర్ణయాలు, ఆకస్మిక తనిఖీలు, ప్రజల వద్దకే పాలన, ఇట్లా ఎన్నో నిర్ణయాలు తీసుకొని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మరి ఆ రోజు దేశ విదేశాల్లో మన వాళ్ళందరూ, మన పిల్లలందరూ కూడా ఉన్నతమైన స్థానాల్లోకి వెళ్ళారు. రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా మరి వాళ్ళ పోలవరం కావచ్చు, అమరావతి ప్రపంచ స్థాయి రాజధాని నిర్మాణం కావచ్చు, క్వాంటమ్ వ్యాలీ కావచ్చు, ఇవన్నీ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అన్నీ కూడా రంగరించి మన అమరావతిని ప్రపంచ స్థాయి రాజధానిగా తీసుకెళ్ళటం కావచ్చు, పోలవరాన్ని పూర్తి చేసే దిశలో ముందుకెళ్ళటం కావచ్చు, నదుల అనుసంధానం, పట్టిసీమ వాళ్ళ పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది ఉమ్మడి రాష్ట్రాల్లో కూడా. మరి ప్రాజెక్టుల గురించి 1600 కోట్లతో కట్టిన పట్టిసీమ ఇవాళ 50,000 కోట్ల సంపద సృష్టించి మళ్ళీ పెద్ద ఎత్తున నదుల అనుసంధానం వందల టీఎంసీలు మన గోదావరి తల్లి నీళ్ళు ఈ ప్రాంతానికి వచ్చాయి. అట్లాగే పోలవరం డ్యామ్ కూడా పూర్తయ్యే దిశగా రాబోయే 2-3 సంవత్సరాల్లో పూర్తయ్యే దిశగా కార్యక్రమాలు ముందుకెళ్తా ఉన్నాయి. ప్రపంచ స్థాయి రాజధాని అమరావతి క్వాంటం వ్యాలీ ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఇవాళ గండికోటలో శిక్షణ పొందిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఎమ్మెల్సీలుగా, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా, రాజ్యసభ సభ్యులుగా, పార్లమెంటు సభ్యులుగా మరి ఎంతోమంది ఉన్నతమైన స్థానాల్లో ఈ 4 దశాబ్దాలు మనం ఎంతోమందిని చూసాం. 30 ఏళ్ళు మరి 6 సార్లు ఎన్నికలను ఎదుర్కొని 15 ఏళ్ళు ముఖ్యమంత్రిగా దగ్గర దగ్గర మరి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు తెలుగు జాతి గర్వపడే విధంగా మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఆయన ఇంకెన్నో విజయాలు సాధించాలని, ఇంకా సంపూర్ణ ఆరోగ్యంతో భగవంతుడు ఆయన్ని అన్ని విధాలుగా కూడా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. పెద్దలు, వాళ్ళ పార్టీ కార్యాలయంలో ఉన్న పెద్దలందరికీ కూడా అందరికీ నా నమస్కారాలు. పోరాట యోధుడు మన ముఖ్యమంత్రి 30 ఏళ్ల క్రితం ముఖ్యమంత్రి పదవి స్వీకరించినాక ఇవాళ దేశ ఆర్థిక పరిస్థితిని మార్చిన ఏకైక వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అంటానికి అతిశయోక్తే కాదు. ఆ రోజు ఆయన తెచ్చిన సంస్కరణలు ఎన్నో ఇవాళ దేశంలో ఎన్నో రాష్ట్రాలు అమలు పరుస్తున్నాయి. మనం చూస్తే ఆ రోజు ఆయన కంప్యూటర్ విప్లవం తీసుకొచ్చిన రోజు కంప్యూటర్ భోజనం పెడుతుందా అని చాలామంది వ్యక్తులు కొంత అవహేళన చేశారు. ఇవాళ దేశ ఆర్థిక పరిస్థితిలో కంప్యూటర్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుందంటే ఆ రోజు ఆయన ఆలోచనలే. అన్నిటికన్నా ముఖ్యంగా ఆ రోజు ఆయన చెప్పిన గోల్డెన్ క్వాడ్రిలేటరల్ రోడ్స్ వాళ్ళ దేశంలో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్నే మార్చినాయి.
ఒక పీపీపీ రోడ్డు తీసుకురావాలని ఆ రోజు ఆయన వాజ్పేయి గారితో కూర్చుని చేసిన అటువంటి ఎన్నో ఆలోచనలు నేను దేశ ఆర్థిక వ్యవస్థని మార్చిని అంటే అతిశయోక్తి కాదు. తప్పకుండా ఆంధ్రప్రదేశ్ అంటున్నారు అందరూ, ఆంధ్రప్రదేశ్ కాదు, ఇవాళ దేశంలో గర్వించదగిన నాయకుల్లో ఇద్దరు ముగ్గురులో ఒకళ్ళు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ దేశం చేసుకున్న అదృష్టం. ఎక్కడో ఎంతోమంది అంటారు నదులు అనుసంధానం చేయాలి అని, కానీ విడిపోయిన రాష్ట్రంలో 2014లో నిధులు లేమితో కూడా కృష్ణా గోదావరి నదులను కలిపిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిదే. దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేని ఘనత. అటువంటి ముఖ్యమంత్రి మనకి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉండటం మనందరికీ అదృష్టం, గర్వకారణంగా కూడా ఫీల్ అవ్వాలి. మరి ఆయన ఆలోచనలు ఎప్పుడూ కూడా 20 సంవత్సరాలు ముందుంటాయి, 30 సంవత్సరాలు ముందుంటాయి. ఆ రోజు 2020 అంటే అందరూ కూడా ఏంటి 2020 కాగితాలు ఏంటని అందరూ అనుకున్న రోజుల నుంచి ఇవాళ హైదరాబాద్ పరిస్థితి చూస్తే దేశంలో ఉన్న అత్యంత గొప్ప ఆర్థిక రాజధానిలో ఒకటిగా నిలిచింది. అంతేకాకుండా ఆ రోజు ఆయన కట్టిన స్టేడియంలు, ఆఫ్రో ఏషియన్ గేమ్స్ కానీ నేషనల్ గేమ్స్ కానీ హైదరాబాద్లో జరిగినాయి. మరీ ఇంతవరకు కూడా మళ్ళీ ఒక్క క్రీడ కూడా తీసుకురాలేని పరిస్థితి వాళ్ళ ఉంది. అంటే ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు చెప్పుకుంటే చెప్పలేనన్ని కార్యక్రమాలు చేశారు. అన్నిటికన్నా ముఖ్యంగా ఇవాళ P4 ఆర్థిక అసమానతలు తొలగాలి. ఎక్కడో విదేశాల్లో కార్పొరేట్ కంపెనీలు చేసినాయి కానీ ఎక్కడ రాజకీయ నాయకుడు చేసిన కార్యక్రమం కాదు ఇది. ఇటువంటి వినూత్న కార్యక్రమం తీసుకొచ్చి మన ముందుంచి ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక అసమానతలు తొలగిపోవడమే కాకుండా స్వర్ణాంధ్రప్రదేశ్ 2047లో అన్ని అగ్రగామి రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ ఉండాలని తలంచి ఆ కార్యక్రమాన్ని ముందుంచి అహర్నిశలు కృషి చేస్తా ఆయన చూస్తే మాకు కూడా చాలా బాధ అనిపిస్తుంది. ఈ వయసులో ఆయన చేసే 16 గంటల నుంచి 20 గంటలు కష్టపడే కార్యక్రమాలు మనం చూస్తుంటే మనం ఎందుకు చేయలేకపోతున్నాం అనే ఒక ఇది ఆవేదన కూడా ఉంది. తప్పకుండా అటువంటి నాయకుడి ఆదర్శంగా తీసుకుని ఆయన శిష్యులుగా ఉండటం మా అందరి అదృష్టంగా భావిస్తూ తప్పగా ఆయన నిండు నూరేళ్లు అష్ట ఆరోగ్యాలతో ఉండి రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా పరిపాలించి ప్రజలను కూడా ఒకటే కోరుతున్నాం, ఆయన లేని లోటును మనం అందరం చూసాం. తప్పకుండా ఆయన ఉంటేనే అభివృద్ధి సంక్షేమం సమపాళ్లలో తీసుకెళ్ళిన వ్యక్తి. అటువంటి వ్యక్తిని మన ముఖ్యమంత్రిగా ఉంటాం, మన పార్టీ నేషనల్ అధ్యక్షుడిగా ఉంటాం, ఆయనకి మనం అందరం శిష్యులుగా ఉంటాం, వారసులుగా ఉంటాం, మన అదృష్టంగా భావిస్తూ తప్పకుండా వాళ్ళు నిండు నూరేళ్లు అంతేకాకుండా ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకుంటూ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. జై చంద్రబాబు నాయుడు గారు.
చంద్రబాబు నాయుడు గారి జీవితంలో రాజకీయంగా ఎన్నో ఎత్తులు, పల్లాలు, బాధలు, వ్యధలు అన్నీ చూసిన వ్యక్తిగా ఆయన లాంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉంటాడు. ఎందుకంటే 2019లో ఆయన ఓడిపోయినప్పుడు మేము ఎందుకో పని మీద బాంబే వెళ్తే అక్కడ మన తెలుగు వాళ్ళు అన్నారు, ఏంటంటే మన వాళ్ళు ఇంత ఎదవలా అని. అదేంటంటే చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తిని మీరు పోగొట్టుకున్నారు, మీ కర్మ మీరు అనుభవిస్తారులే అన్నారు. ఇది ఎలక్షన్ జరిగిన 5వ రోజు 6వ రోజు జరిగిన సంఘటన ఇది. అలాగే మనం అనుభవించాం, మళ్ళీ ఆయన్ని తీసుకురావడం జరిగింది. అయితే చంద్రబాబు నాయుడు గారి విజన్కి ఒక సామాన్య మానవుడి ఆలోచనలకి ఎప్పుడు కొంత దూరం ఉంటుంది. మనం చేయాల్సింది ఏంటంటే పార్టీ కార్యకర్తలుగా కానీ పార్టీ నాయకత్వం కానీ ఆయన విజన్ వలన ఈరోజు మనకేమీ లాభం ఉండకపోవచ్చు, కానీ భవిష్యత్తు చాలా బాగుంటుందనే విషయాన్ని ప్రజలందరినీ కూడా మనం మెప్పించాల్సిన అవసరం అయితే చాలా ఉంది. P4 మీద మీడియా కానీ నాయకులు కానీ చాలామంది చాలా రకాలుగా మాట్లాడడం జరిగింది. ఇప్పుడే మన గ్రీవెన్స్కి ఒక ఆవిడ వచ్చింది, సార్ నాకు P4 ఎప్పుడు ఇస్తారని. అంటే ఆ కుటుంబం ఇబ్బందుల్లో ఉంది, ఆ కుటుంబం ప్రభుత్వం ఆదుకోవడం కాదు, ప్రభుత్వం ఆదుకుంటే ఒక పెన్షన్ వస్తుంది, లేదంటే ఇంకోటి వస్తుంది తప్ప ఆ కుటుంబానికి కావాల్సిన అవసరం అనేది తీరాలంటే ఖచ్చితంగా ఏదో ఒక ఆపనహస్తం ఉండాలి. ఇది మనకు తక్కువ, ఎందుకంటే P4 అనేది మనకేదో కొత్త కాన్సెప్ట్లో ఉంది, కానీ కొన్ని వెస్ట్రన్ కంట్రీస్ కానీ లేదంటే అటు యూఎస్ కానీ లేదంటే వేరే కంట్రీస్కి వెళ్ళినప్పుడు వాళ్ళు కొన్ని బిలియన్స్ ఆఫ్ డాలర్స్ ట్రస్ట్గా పెట్టి, ఇవాళ బిల్ గేట్స్ కానీ లేదంటే మార్క్షైర్ చైర్మన్ వీళ్ళు కానీ వాళ్ళ ఆస్తి మొత్తం ఎందుకు ట్రస్ట్లుగా ఇచ్చారంటే, వాళ్ళు సమాజం నుంచి మేము సంపాదించాం, సమాజంలో అయితే మేము సంపాదించలేము, కాబట్టి తిరిగి దాన్ని సమాజానికి ఇవ్వాలి, సమాజంలో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి ఇవ్వాలనే ఉద్దేశంతో ఫస్ట్ ప్రపంచంలో వారెన్ బఫెట్ వ్యక్తి ప్రారంభించిన రిటర్న్ టు సొసైటీ ఈ కాన్సెప్టే ఇవాళ P4. కాబట్టి P4 మీద ఏదైతే కొంత క్లారిటీ, కొంత అవగాహన లోపం ఉందో దాన్ని మన కార్యకర్తలు, మన నాయకత్వం ఖచ్చితంగా పబ్లిక్ని పూర్తిగా అవగాహన వచ్చే విధంగా చేయాలని చెప్పి కోరుకుంటూ, ఏదైనా చంద్రబాబు నాయుడు లాంటి ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్కి రావటం ఆంధ్రప్రదేశ్ ప్రజల అదృష్టంగానే మేము భావిస్తున్నాం. ఆయన చిరకాలం నిండు నూరేళ్ళు ఆయన బతికున్నంతకాలం ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పి నేనైతే వ్యక్తిగతంగా కోరుకుంటున్నా. మరి.
ఈరోజు 30 సంవత్సరాలు క్రితం సెప్టెంబర్ 1వ తారీఖున ముఖ్యమంత్రిగా పదవీ ప్రమాణ స్వీకారం చేశారు నారా చంద్రబాబు నాయుడు గారు.
చేసిన తదాది మనం చూస్తూ ఉన్నాం. మనది ప్రజాస్వామ్య వ్యవస్థ. ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజల ఓట్లు తీసుకొని అధికారానికి వచ్చినటువంటి పాలకుడు ప్రజల పట్ల ఏ విధంగా బాధ్యతగా ప్రతిస్పందించాలో దాన్ని తూచా తప్పకుండా ఈ 30 సంవత్సరాలుగా మరి ఆయన సాగిస్తూ ఉన్నటువంటి రాజకీయ ప్రస్థానం, అందులో దాదాపు 14 సంవత్సరాల పైబడి ఆయన ముఖ్యమంత్రిగా ఆయన యొక్క పాలన చూసే వాళ్ళకి మనకి అర్థమవుతుంది. రావటం రావటమే తడవగా ఆంధ్రప్రదేశ్ అంతకు పూర్వం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఆ రోజున ఆంధ్రప్రదేశ్ అంతకు పూర్వం మరి పాలకులు నెరపినటువంటి దానికి భిన్నంగా ఆయన ప్రజల వద్దకు వచ్చేశారు. ప్రజల వద్దకు పాలన, అలాగనే శ్రమదానం, జన్మభూమి, క్లీన్ అండ్ గ్రీన్ ఇలాంటి అనేక వినూత్నమైనటువంటి కార్యక్రమాల ద్వారా ప్రజలకి అత్యంత చేరువగా వచ్చినటువంటి పాలకుడు ఎవరైనా చరిత్రలో ఉన్నాడు అని అంటే చంద్రబాబు నాయుడు గారు అనేది చారిత్రక సత్యమని నేను తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు, ప్రజాస్వామ్యవాది, ఆధునిక భావాలు కలిగినటువంటి వ్యక్తి, నూతన సాంకేతిక రంగం వైపు ప్రపంచం ఏ రకంగా ముందుకు పోతా ఉందో ఆ యొక్క ప్రపంచంతో పోటీ పడటానికి తన వాళ్ళని, తన తెలుగు వాళ్ళని ముందుంచాలి అనేటటువంటి ఉద్దేశంతో ఆయన నిర్వహించినటువంటి పాత్ర మరి అక్కడ చిరస్మరణీయం అనేది మనందరికీ కూడా తెలుసు. ఈ రోజుకి కూడా ఆ రోజు హైటెక్ సిటీ నిర్మాణమే కాకుండా మరి ఈ రోజున విభజిత ఆంధ్రప్రదేశ్లో ఆయన చేస్తూ ఉన్నటువంటి ఈ అభివృద్ధి కృషి అనేటటువంటిది నభూతో నభవిష్యతి అని మనందరం కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉందని నేను తెలియజేస్తా ఉన్నా. ఎక్కడా కూడా మరి ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా, ఎన్ని అడ్డంకులు ఎదురైనా పడి లేచిన కెరటంలాగా ఆయన మళ్ళీ మళ్ళీ వస్తూ ఉన్నాడు అంటే ప్రజలు ఆయా సందర్భాల్లో ఎదుటి వాళ్ళు కల్పించినటువంటి భ్రమలకి లోనై కొన్నిసార్లు మరి అధికారానికి దూరమైనా మళ్ళీ మళ్ళీ ఆయన్నే కోరుకుంటున్నారు అని అంటే ఆయన ఎంతటి ఉత్తమ పరిపాలకుడుగా ప్రజలు గుర్తిస్తున్నారు అనే దానికి మరి మొన్నటి ఎన్నికలే తార్కాణమని నేను తెలియజేస్తా ఉన్నా. ఇలాంటి పాలకుడు ఉన్నటువంటి చోట మరి ప్రజలు ఏమాత్రం కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు. మరి అభివృద్ధి అనేది ముందుకు పోతానే ఉంటుంది. అతి త్వరలో ఏదైతే ఆయన సంకల్పించారో ఆ రోజున భంగపడ్డాం, 2020 కల్లా స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించాలని అనుకున్నాం. కానీ మధ్యలో వచ్చినటువంటి అవాంతరాలు మరి ఆ రకంగా మనం చేరుకోలేకపోయాం. మళ్ళీ ఆయన సంకల్పించారు. మరి ఈ రోజున అధికారానికి వచ్చిన తర్వాత 2029 కల్లా ఆంధ్రదేశాన్ని భారతదేశంలో అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దటం, అలాగనే 2047 కల్లా మరి వికసిత భారత్లో స్వర్ణాంధ్ర సాధించటం అనేటటువంటి లక్ష్యం వైపు పరుగులెడుతున్నారు. దీన్ని మరి అందరం కూడా మనసారా ఆయనకి సపోర్ట్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అనేది నేను తెలియజేస్తూ, ఈ రోజున 30 సంవత్సరాల క్రితం ఆయన ప్రారంభించినటువంటి అభివృద్ధి కృషి ఆగకుండా ముందుకు సాగాలని, ఏదైతే ఆయన లక్ష్యించారో దాన్ని పూర్తిగా చేరుకోవాలని, స్వర్ణాంధ్ర సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసి 30 ఏళ్ళు అయింది. ఈ 30 ఏళ్ళు చరిత్ర ఒక్కసారి చూసుకుంటే రాష్ట్ర అభివృద్ధిని పదంలో తీసుకెళ్లిన వ్యక్తిగా చంద్రబాబు నాయుడు గారి పేరు శాశ్వతంగా నిలిచిపోతుంది. వాటిలో అందరూ చెప్పారు. నేను ఒక విషయం మాత్రం మీకు చెప్తాను. 2015లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. ఈ బ్రాహ్మణ కార్పొరేషన్ని చూసి దేశంలో ప్రప్రథమంగా ఇక్కడే ఏర్పాటు చేశారు. ఇది చూసి 9 రాష్ట్రాలలో కూడా బ్రాహ్మణ కార్పొరేషన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా 2020 సంవత్సరంలో తెలుగుదేశం పార్టీలో కూడా బ్రాహ్మణ సాధికార కమిటీని ఏర్పాటు చేశారు. దేశంలో బీజేపీలో కానీ కాంగ్రెస్లో కానీ ఏ జాతీయ పార్టీలో లేనటువంటిది, ఏ రాష్ట్ర పార్టీలో లేనటువంటిది చంద్రబాబు నాయుడు గారు ఒక బ్రాహ్మణ సాధికార కమిటీని పార్టీలో కూడా ఏర్పాటు చేసి బ్రాహ్మణ సంక్షేమం కోసం చేసినటువంటి వ్యక్తిగా ఈ చరిత్రలో నిలిచిపోయారు, నిలిచిపోతారని చెప్తూ నేను సెలవు తీసుకున్నాను. Thank you.
ఆ రోజు గొప్ప ఫలితాలు వచ్చినాయని చెప్పేసి అందరూ భావిస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, సుపరిపాలన ఉంటేనే శాశ్వతమైనటువంటి అభివృద్ధి సాధ్యమవుతుందని చంద్రబాబు నాయుడు గారు నిరూపించారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరికీ అభినందనలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.